ప్రత్తిపాడు నియోజకవర్గ మహిళల Tdp కూటమి ఆత్మీయ సమ్మేళనం శుక్రవారం అట్టహాసంగా జరిగింది. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయం ఈ కార్యక్రమానికి వేదికగా నిలిచింది. Guntur పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థి రామాంజనేయులు, మాజీ మంత్రి మాకినేని పెద్దరత్తయ్య పాల్గొని మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో మహిళల ఓట్లు రాష్ట్రంలో మార్పుని తీసుకుని వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. సెంటు స్థలం పేరుతో వైసీపీ నాయకులు కోట్ల రూపాయల దోపిడీకి పాల్పడ్డారని ఫైర్ అయ్యారు.
నా ఒపీనియన్, వెంటనే మీ హస్బెండ్ మందు తాగుతారా అని అడగండి. మీకు 15,000 అమ్మఒడి వస్తుందంటే, అమ్మ మీ ఇంట్లో ఎవరన్నా మందు తాగేవాళ్ళు ఉన్నారా అని అడగండి. అప్పుడు మందు ద్వారా వెళ్ళండి. అమ్మ 4 ఏళ్ల క్రితం మందు బాటిల్ ఎంత ఉండేదో మీ ఆయన్ని అడగండి. 60 రూపాయలు ఉండేది, ఈ రోజున 200 రూపాయలు ఉంది. మీ దగ్గర నుంచే తీసుకొని మీకు ఇస్తున్నారు. అది ఒకటి. ఒకవేళ మా ఆయన మందు తాగరు, పిల్లలు ఏం చేస్తున్నారని అడగండి. చదువుకుంటున్నారా, పనికి వెళ్తున్నారా? చదువుకుంటే మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఉద్యోగం వస్తుందా రాదా? ఇట్లా మీరు డిఫరెంట్ యాంగిల్స్లో కొన్ని వాళ్ళని ఎన్లైటన్ చేయాలి. కేవలం ఇది ఒక్కటే చూసుకోవటం కాదు. అర్థమైందా? చూసి ప్లస్ మనం చేసినవి చెప్పండి కష్టమైన విషయం వచ్చినప్పుడు. అర్థమైందా? ఎవరు ఇచ్చారు ఈ ల్యాండ్స్? లోకల్ ఎమ్మెల్యే అనేటువంటి వ్యక్తులు 10-15 లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భూముల్ని 30-40 లక్షల రూపాయలు పెట్టి కొని మీకు సెంటు రూపంలో ఇచ్చానని మిమ్మల్ని మభ్యపెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు లోకల్ ఎమ్మెల్యే కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించారు. మొట్టమొదటిది అంటే ఒక 20 లక్షల విలువ చేసేటువంటి ఎకరాన్ని 40 లక్షలకు కొన్నారు అంటే మీకు సెంటు 2 సెంట్లు రావాల్సిన భూమి 1 సెంటు వచ్చింది. మీరు 50% నష్టపోయారు. మొట్టమొదటిగా చెప్పాల్సింది, భూమి ఇస్తే మీరు ఇల్లు కట్టుకునేటువంటి స్తోమత మీకు ఉందా లేదా, ఎన్ని రోజులు పడుతుంది దాన్ని మీరు ఇల్లు కట్టుకొని అందులో ఉండాలంటే? సెంటు స్థలం 50 గజాలలో వచ్చేదాన్ని ఇల్లు అంటారా గది అంటారా? అవునా? వినండి. తర్వాత మూడోది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మీకు టిడ్కో ఇల్లు అంటే పూర్తిగా ఒక కమ్యూనిటీని చేసి ఇల్లు కట్టించి ఇల్లు ఇవ్వాలని పెడితే కనీసం ఆ ఇళ్లను కూడా ఆ కీర్తి చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పంచనివ్వలేదు. ఇది వాస్తవం. నాలుగో పాయింట్. ఐదోది, ఇచ్చిన ఇళ్ల స్థలాలు ఎక్కడ ఇచ్చారు? మీరు ఎక్కడో ఊరి దూరంలో మీకు సంబంధం లేని ప్రాంతంలో మీరు ఇళ్ల స్థలం ఇస్తే మీ పిల్లలు రేపు స్కూల్కి వెళ్ళాలంటే ఎక్కడి నుంచి వెళ్తారు?
కేవలం ఏదో ఇచ్చాను నేను 30 లక్షల మందికి, నాకు 30 లక్షల ఓట్లు కావాలనే విధంగా ఉంది తప్పించి నిజంగా ఇందులో వాళ్ళకి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం లేదు అనేది నేను అనుకుంటున్నా.
ఖర్చులతో మన పన్నులతో నిర్మించినటువంటి అక్కడ భవనాలన్నీ 1,04,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని వదిలేసి వచ్చాడు. ఆయన పెట్టుకున్న పొత్తు అది. అట్లే జనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు లోపకారకంగా, ఎవరికి కనబడకుండా. ఎందుకు పెట్టుకున్నాడు? తన కేసుల కోసం పెట్టుకున్నాడు. పోలవరం కోసం పెట్టుకోలే, అమరావతి కోసం పెట్టుకోలే, మన అభివృద్ధి కోసం పెట్టుకోలే. కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, మన కుటుంబాల బాగు కోసం, ఫెడరల్ వ్యవస్థలో కేంద్రము రాష్ట్రము సహయోద్యంగా ఉండాలన్నటువంటి ఒక ఆలోచన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి బహిరంగంగానే పెట్టుకుంటున్నాడు. వాళ్ళలాగా దొంగతనంగా లోపకారకంగా కేసుల కోసం పెట్టుకోవాల్సిన పని లేదు. మేమున్నాం బీజేపీలో, ఆ రోజు మా పోలవరం కోసం కొట్లాడాం, మా అమరావతి నిర్మాణాని కోసం దాదాపుగా 10,000 కోట్లు తెచ్చుకున్నాం. మరి నువ్వున్నావు లోపకారకంగా 5 ఏళ్ళ నుంచి ఏం తెచ్చావు? పోలవరాన్ని ఒక్క అడుగు ముందుకేలే, ప్రాజెక్టులు ఏవి తీసుకురాలే. కాబట్టి పొత్తుల గురించి మాట్లాడే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు, వైసీపీ నాయకులకు లేదు.